శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. దేవీ నవరాత్రులు తొమిదోవ రోజు అమ్మ అలంకరణ. ఈరోజు అమ్మ వేపాకులు పెట్టుకుంది, నిమ్మకాయ దండ వేసుకుంది. ఎప్పట్లానే చక్కగా రెడీ అయిపోయింది అమ్మ. నేను వేపాకులు దండ వేద్దాం అనుకున్నాను, కానీ వేపాకులు సరిపోలేదు. ఇంకా సర్లే, మార్నింగ్ తెప్పించాను, బట్ అది నైట్ అయిపోయింది కట్టినప్పుడు, సరిపోలేదు. ఇంకా సర్లే ఆ పైన అలా పెట్టేశాను, ఇంకా ప్రభావల్లి పైన. అది ఇంకా బుజ్జమ్మకి నిమ్మకాయ దండ కూడా వేసేసాను. ఈ దండ నేను ఏం చేస్తానంటే, అలంకరణ అయిపోతుంది కదా, తర్వాత తీసేసి గుమ్మం దగ్గర పెట్టి ఎల్లుండ మనకి దసరా రోజు బళ్ళకి పూజ చేసుకుంటాం కదా, అప్పుడు నేను కారికి కట్టుకోవడము, లేదు అంటే గుమ్మానికే ఉంచేసుకోవడమో చేస్తానన్నమాట. ఇదిగో బుజ్జి అమ్మ. నేను ఫస్ట్లో నవరాత్రులు ఎక్కువ చేసుకున్నప్పుడు వేపాకులు చుట్టేదాన్ని అమ్మకి చక్కగా. గత 2 సంవత్సరాల నుంచి చేయట్లేదేమో, వేపాకులు చీరలాగే కట్టేసేదాన్ని అనమాట. అది ఎప్పుడు గుర్తొచ్చింది నాకు, రాత్రి గుర్తొచ్చింది. అమ్మకి ఇంక ఇలా అలంకరణ చేసేసాను. వాటికి కొంచెం ఎక్కువ వేపాకులు ఉంటే బాగుంటుంది. మొత్తం నడుం దగ్గర నుంచి తాడుల్లా కట్టేసుకొని ఒక్కొక్క లేయరు వాటిలో వేపాకులు దోపేసేదాన్ని. దోపేసి చక్కగా పెద్దగా జుత్తు పెట్టేసి అమ్మకి ఒక చిన్నది ఏదన్నా నగ వేసేసి కూర్చోబెట్టుకునేదాన్ని అనమాట. ఫస్ట్లో గుర్తొచ్చింది, అది రాత్రి గుర్తొచ్చింది. లేదు అంటే నేను కొంచెం ఎక్కువ వేపాకులే తెప్పించేదాన్ని, అప్పుడు చేసేదాన్ని. ఇంకా సరే ఇలా సింపుల్గానే ఇంకా చేసేసుకున్నాను అమ్మకి. బుజ్జి అమ్మ ఎలాగున్నా సరే చక్కగా ఆనందిస్తుంది. నిన్న చెప్పాను కదా ఏంటి నవరాత్రులు స్పెషల్ అని చెప్పి, అందరూ అదే చెప్పారు, ముగ్గురమ్మలు వచ్చారు కదా అందుకే అని చెప్పేసి. నిజమే, కానీ నాకేమనిపించిందంటే ముగ్గురమ్మలు వచ్చారు, అమ్మని పూజించుకోవడానికి ముగ్గురమ్మలు వచ్చినట్టు అనిపించింది నాకు. అందుకే అలంకరణలు కూడా చాలా మంచిగా అసలు ఎప్పుడూ లేనంత చాలా బాగా జరుగుతున్నాయి. అంటే వీళ్ళు ముగ్గురు అమ్మని పూజించుకోవడానికి ఇక్కడికి వచ్చారేమో నవరాత్రులకి అని చెప్పి నాకు అనిపించింది అనమాట. పిలవగానే వచ్చేస్తారు. నేను కిచెన్లో మరి అమ్మలు ఉంటారు కదా మనకి, దుర్గమ్మ, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, వాళ్ళతోనే కదా ఎక్కువ మాట్లాడేది నేను. అయితే చెప్తాను, నవరాత్రులు ఏమన్నా వస్తే, పూజలు ఏమన్నా జరుగుతున్నప్పుడు అమ్మ రండి తప్పకుండా అని, మీరే కదా ముందుండి అన్నీ జరిపించాలి, నాకు సహాయం చేయడానికి ఎవరున్నారు, నేను ఒక్కదాన్నే, మీరే కదా నాకు సహాయం చేయాలి అని చెప్పి అమ్మలు బుర్ర తినేస్తూ ఉంటానన్నమాట. అందుకనే వచ్చేసారు ముగ్గురుని.
వాళ్ళు వచ్చి వాళ్ళే చేసుకుంటున్నారు అమ్మకి పూజ. నేనేమో ఫొటోస్ వీడియోస్ తీసి మీ అందరికీ చూపిస్తున్నాను అంతే కదమ్మా. ఇదిగో బుజ్జి తల్లి చక్కగా రెడీ అయిపోతుంది. ఇంకా 2 రోజులే ఉన్నాయి, అయిపోయింది నవరాత్రులు. అసలు ఎంత వేగ అయిపోయిందో. నాకు నవరాత్రులు ముందైతే చాలా టెన్షను, ఎందుకంటే నడుము నొప్పి స్టార్ట్ అయిందనమాట. అది 1 వీక్ అసలు తగ్గదే. నార్మల్గా అయితే పడుకుంటే తగ్గిపోతుంది, అంటే పని చేసుకున్నాక వస్తుంది, ఇంకా మధ్యాహ్నం పడుకుంటే మధ్యాహ్నం తగ్గుద్ది, సాయంత్రం అలా తగ్గిపోతుంది. కానీ ఇది అసలు మార్నింగ్ టైంలో కూడా పని చేస్తున్నప్పుడు కూడా చాలా నడుము నొప్పి అనిపించేది. అయ్య బాబోయ్ నవరాత్రులు వచ్చేస్తున్నాయి ఎలాగా అని చెప్పి చాలా టెన్షన్ పడ్డాను. అసలు నవరాత్రి వచ్చాక నడుము నొప్పి ఎటు వెళ్ళిపోయిందో కూడా తెలీదు. అమ్మ అలా అన్నీ చేసేస్తుంది అనమాట. చక్కగా టైంకి అన్నీ అయిపోయాయి ఎప్పట్లానే. అసలు అలంకరణలో ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, అది వీళ్ళు ముగ్గురు చేసుకున్నారు కాబట్టి వాళ్ళకి మించి మనకేం తెలీదు, అమ్మలకి మించి కాబట్టి చక్కగా చేయించేశారు అమ్మకి అలంకరణలు. దర్శనాలు కూడా చక్కగా అయిపోయాయి. ఉండండి లైట్ ఆఫ్ చేస్తాం. లోపల కూడా ఒక లైట్ ఉంటుంది. ఇదిగో అమ్మ మెరిసిపోతుంది ఇప్పుడు, చీకట్లో మెరిపించేస్తుంది బుజ్జి తల్లి. ఇంకో 2 రోజులు తర్వాత మీకు మాకు సెలవు. టైం ఉంటే దివాళీకి, ఎందుకంటే సాయంత్రం పూజ హడావుడిగా ఉంటుంది. అక్టోబర్ 20 అనుకుంటా, 22nd Diwali. అసలు బేబేగా అయిపోవడం వల్ల నవరాత్రులు పూజలన్నీ బేబేగా అయిపోతున్నాయి. మళ్ళీ కార్తీక మాసము ఇంకంతే చేసుకోవడమే. మధ్యలో గ్యాప్ కొంచెం ఉంటుంది, ఒక 15 డేస్. మళ్ళీ కార్తీక మాసం స్టార్ట్ అయిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ మనకి నెక్స్ట్ నవరాత్రి నేను ఇంకా చూడలేదు. శ్యామలాదేవి నవరాత్రి ఈ సంవత్సరంలో 4వ నవరాత్రి శ్యామలమ్మ నవరాత్రులు. ఆవిడవి నాకు తెలిసి మరి జనవరిలో వచ్చినాయో ఫిబ్రవరిలో వచ్చాయో, పండగ అయ్యాకే వస్తుంది పెద్ద పండగ. చూడాలి, చూడలేదు, ఇంకా టైం ఉంది కదా ఈసారి సరే అని చెప్పేసి. ఇంకా అది అయితే సంవత్సరానికి 4 నవరాత్రులు కంప్లీట్ చేసినట్టు మనం. ఇంకా మళ్ళీ ఉగాది మామూలే, 2 నెలలకు ఒకసారి నవరాత్రి వస్తుందండి. ఇంకా చేసుకుంటూ వెళ్ళిపోవడమే అంతే. ఇంకా అమ్మ అలవాటు చేసేస్తుంది, మనం చేసుకోవడమే. బుజ్జి అమ్మ ఇదిగో మారి అమ్మని.
ఎప్పుడు వెళ్తానో గుడికి. అంటే ఇక్కడున్న గుడికి వెళ్ళాలి అంటే, అంటే గుడి ఎలా ఉంది చూడాలన్నమాట. అక్కడ అమ్మ ఎలా కూర్చుంది అవి చూడ్డానికి వెళ్తాను దేవాలయానికి. ఏదైనా క్షేత్రాలకి వెళ్ళాలనుకుంటే మారియమ్మన్ టెంపుల్, మళ్ళీ కలకత్తా కూడా నాకు వెళ్ళాలని ఉంది. మా ఆయన ఎప్పుడు తీసుకెళ్తారు అంతవరకు మన అమ్మ ఉంది అయినా సరే ఒకసారి వెళ్ళి అక్కడ గుడి ఎలాగుంది, అమ్మ ఎలా కూర్చుంది, ఏం చేస్తుంది, ఇవే చూస్తానన్నమాట వెళ్ళి. అది అవి ఇంక ఈరోజు విశేషాలు కూడా అయిపోయాయి మాకు. 9వ రోజు విశేషాలు కూడా అయిపోయాయి. ఇంకా మళ్ళీ 10వ రోజు లక్కీగా 11వ రోజు కూడా వచ్చింది. 10 సంవత్సరాలకు ఒకసారి వస్తుందంట ఇలా 11 రోజుల నవరాత్రులు. కానీ ఎప్పుడన్నా గుర్తుంచుకోండి, నవరాత్రులు 9 రాత్రులు గడిచాక మనకి అయిపోతుంది నవరాత్రి. కానీ కేవలం ఈ దసరా దేవీ నవరాత్రులు మాత్రం 10 రోజులు ఉంటుంది కంపల్సరీగాని. కాబట్టి మీరు కన్ఫ్యూజ్ అయిపోకండి. మిగిలిన నవరాత్రులు లలితా నవరాత్రి, వారాహి నవరాత్రి, శ్యామల నవరాత్రి ఈ 3 మాత్రం మనకి 9 రాత్రులు అయిపోతే ఆ తర్వాత రోజు ఉదయమే మనము దీపారాధన చేసుకొని ఉద్యాపన చెప్పేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడు నేను ఏదో చెప్తానో పోస్ట్ పెడతానో అని చూడకండి. ఎప్పుడైనా సరే కలశ స్థాపన బ్రహ్మ ముహూర్తంలో చేసుకోవచ్చు. చక్కగా 3:30 నుంచి 5:30 లోపు బ్రహ్మ ముహూర్తం అనేది ఉంటుంది. ఆ టైంలో టైమింగ్స్ అని కూడా అవసరం లేదు, చక్కగా లేచేసి చేసేసుకోవడమే. నవరాత్రులకి ముందు రోజు తప్పకుండా అమావాస్య వస్తుంది. అమావాస్య కల్లా మీరు అన్నీ సిద్ధంగా పెట్టేసుకొని పూజలకి రెడీగా ఉండాలన్నమాట. ఇంకా ఎందుకంటే అమ్మవారికి అమావాస్య, పౌర్ణమి రెండు కూడా చాలా ప్రత్యేకమైన రోజులే. తప్పకుండా ఆ రోజు కూడా చేసుకోవాలి మనం పూజలు. నేనైతే అమ్మకి ప్రతి పౌర్ణమికి అభిషేకం చేసుకుంటాను. అభిషేకం చేసుకొని ఆ తర్వాత సాయంత్రం పూజ, లలిత చదువుకోవడం మెయిన్. పాలు ఎక్కువ నేను పాలే పెడతాను అమ్మకి, బెల్లం పాలు నివేదన ఎక్కువ, లేదంటే పళ్ళు ఇవే పెడతాను. ఎందుకంటే ఇంట్లో తింటారు. ఇప్పుడు ఈ పరవన్నం చేస్తే అసలు ముట్టుకోరు మా వాళ్ళు. ఇంకా అందుకనే కొంచెం ఎప్పుడన్నా చేయాలనిపిస్తే అమ్మకి కొంచెం చేసి పెడతాను. అది కూడా నేను తినగలనంత చూసుకొని చేసుకుంటాను. ఇంట్లో అయితే తినరు, తీపి పదార్థాలు తక్కువ. పులిహార అయితే తింటారు. అప్పుడప్పుడు అల్లం గారెలు వేస్తాను అమ్మకి ఇష్టమైనవి. ఇంకా ఇవే నార్మల్గా ఇంకా పప్పన్నం, ఇంకా ఏది వండితే అదే అమ్మకి చెప్పేసుకోవడం, చెప్పుకొని నైవేద్యం కింద పెట్టేసుకుంటూ ఉంటానన్నమాట. ఏమో మరి ప్రజెంట్ అయితే నేను అలానే చేసుకుంటున్నాను అన్నీని. చెప్పాను కదా ఆల్రెడీ, ఆమెను ఒక చిన్న చంటి పిల్లలాగే చూసుకుంటాను. ఆమెకి ఏం కావాలి అన్నీ నేనే చూసుకుంటాను అనమాట అమ్మకి. ఇంకంతే, ఇదే ఈ జన్మకి నాకు ప్రాప్తి అనుకుంటాను. అయినా సరే నాకు ఇచ్చిన దాంట్లో ఉన్న దాంట్లో అమ్మకి ఏ లోటు లేకుండా చక్కగా చూసుకుంటున్నానని అనుకుంటున్నాను నేను.
అది ఇంకా నాతో ఇది ఆగిపోకూడదు. నా కుటుంబానికి కూడా తప్పకుండా జన్మ జన్మలకి ఆమెను పూజించుకుండే ఇది ఉండాలని చెప్పేసి, అమ్మ ఎలాగో వచ్చేసింది మనకి పంచలోహాగా కూర్చుంది వచ్చి, నా తర్వాత నా పిల్లలు ఇలా అమ్మకి తప్పకుండా ఆరాధన చేసుకోవాలని చెప్పి నేను ఎప్పుడూ అమ్మకి మనస్ఫూర్తిగా అదే కోరుకుంటాను. నా దగ్గరే ఆగిపోకూడదమ్మా ఇది, మా తరతరాలకి కూడా నువ్వే ఇలవేల్పుగా కూర్చో తల్లి, నీకు పూజలు అందించే అదే చేసుకుండేలాగా చూడు తల్లి, నువ్వే చూడాలమ్మా అని చెప్పేసి అమ్మకి చెప్పుకుంటూ ఉంటాను. బంగారు తల్లికి అన్నీ వింటది, చక్కగా వింటది, ఇలా చూస్తే నవ్వుతుంది. సరే అయితే ఇక ఉంటాను. నా ఫోను వేడెక్కిపోతుంది. వేడెక్కిపోతే వీడియో సరిగ్గా రాదు, షేక్ అయిపోతూ ఉంటుంది. మళ్ళీ మనం రేపు మాట్లాడుకుందాం. శ్రీమాత్రే నమః.